శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ప్రత్యంగిరాదేవి అమ్మ యొక్క ఆరాధన ప్రక్రియల్లో చాలా విశేషంగా ఎన్నో అద్భుతమైనటువంటి పూజా ప్రక్రియలు మనము నిర్వహించుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి విధానము సూర్యకృత్యాదేవత. ప్రత్యంగిరాదేవి తంత్ర విధానములో సూర్యుడి యొక్క ఆరాధన చెయ్యాలి అని అంటే కృత్యదేవత ఉంటుంది. కృత్యదేవత ఆరాధన చెయ్యాలి అంటే ప్రత్యంగిరాదేవి మాత ఉంటుంది. ప్రత్యంగిరాదేవి మాతకు మనము ఏదైనా చెప్పుకోవాలి, విన్నవించుకోవాలి తంత్ర విధానములో అని అంటే తప్పనిసరిగా కృత్యతంత్ర విధానములో ఉన్నటువంటి ప్రక్రియ ద్వారా, ప్రాసెస్ ద్వారా మాత్రమే వెళ్ళాలి. అటువంటి విధానమే సూర్య కృత్య ప్రత్యంగిరాదేవి. ఇవి మొత్తము పంతొమ్మిది రకాలైనటువంటి విధానాలతో ఉండేటటువంటి ప్రక్రియ. వాటిల్లో మనము ఇప్పుడు చెప్పుకుందాం, ఒకటి చెప్పుకుందాం. పంతొమ్మిది చెప్పాలంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఒకటి చెప్పుకుందాం. ఒకటి ఏంటి అని అంటే ఆరోగ్యానికి సంబంధించింది. చాలామంది హాస్పిటళ్ళకు వెళ్తారు. హాస్పిటల్లోకి వెళ్ళి ఎన్నో టెస్టులు చేపిస్తారు. టెస్టులు మొత్తం నార్మల్గా వస్తాయి. వచ్చిన తర్వాత ఆశ్చర్యపోతూ ఉంటారు. టెస్టులన్నీ కూడా నార్మల్గా వచ్చాయి, మనిషి చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు అని ఆలోచనకు వచ్చి వెంటనే ఒక నిర్ధారణకు వస్తారు. దయ్యం పట్టిందో లేదా వేరొకడు ఎవడైనా ప్రయోగాలు చేపించిర్రు, లేదు మా కుటుంబాన్ని నాశనం చేయడానికి ఏదో శక్తి పట్టింది అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి అవి ఉంటాయి, కానీ వాటిని చెయ్యాలి అంటే అవతల వాడు నిరంతరమైనటువంటి హ్యాండిల్ చేసేటటువంటి ఒక నెగటివ్ శక్తితో ఉండేటటువంటి శక్తివంతుడైనటువంటి వాడు అయి ఉండాలి. అటువంటి వాడు మాత్రమే ఈ నెగటివ్ ప్రయోగాలని చేస్తూ ఉంటాడు. అటువంటి సమయంలో మనము ఎక్కడ ఏ దేవీ దేవతల దగ్గరికి వెళ్ళి ఏదో ఒక పూజా కార్యక్రమం చేసుకొని బయటపడాలని అనిపిస్తూ ఉంటుంది, అనిపిస్తూనే ఉంటుంది. వెళ్తూ ఉంటాము, చేపిస్తూ ఉంటాము కూడా.
అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. నిజంగానే ఆరోగ్య సమస్య లేదా అనేటటువంటిది ఒకటి నిర్ధారణకి రావాలి. ఆరోగ్య సమస్య కాదు అన్నప్పుడు ఏదైనా ఒక మంచి గురువు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఒక్కసారి చూడండి, పరిస్థితి ఇలా ఉంది అన్నప్పుడు మీకు ఏ గురువైనా ముందు చెప్పేటటువంటి సూచన ఏంటి అంటే, దయ్యం పట్టిందో, గాలి పట్టిందో, ప్రయోగం జరిగిందో అని ఏదీ చెప్పడు. మంచి సిస్టంలో ఉండి తంత్ర విధానములో లేదా వేరొక విధానములో ఉన్నా కానీ ఫస్ట్ తన యొక్క చెయ్యిని పట్టుకొని శరీర శక్తిని చూస్తాడు. శరీర శక్తిని ఎలా చూస్తాడు అనేటటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. ఎందుకు అనంటే అక్కడ ఉన్నటువంటి గురువు యొక్క శక్తి పూర్తిగా పాజిటివ్లో ఉంటుంది. పాజిటివ్ అంటే దైవశక్తి విధానంలో ఉంటుంది. దైవశక్తి అంటే అతను దైవము అనేటటువంటి ప్రాసెస్ కాదు. అతను దేవత యొక్క ఆరాధనలో నిరంతరం ఉంటూ అక్కడ ఉండేటటువంటి విధానం మొత్తం కూడా పాజిటివ్ అనేటటువంటి ఒక వైబ్రేషన్తో ఉన్నటువంటి ఒక శక్తి ఆవహించి ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతంలో అతను నిరంతరము తిరుగుతూ కూర్చుంటూ సాధన, ధ్యానము, జపము, తపము, హోమము, పూజలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి తన శరీర శక్తి ఎక్కువగా పాజిటివ్ శక్తిని తీసుకొని ఉంటుంది. అది వందకి వంద శాతముగా స్వీకరించి ఉంటుంది. అప్పుడు నెగటివ్ విధానముతో ఉన్నటువంటి వ్యక్తి యొక్క చేయి పెట్టుకున్నప్పుడు పాజిటివ్ విధానములో ఉన్నటువంటి దైవత్వము గురుస్థానములో ఉన్నటువంటి గురువుకి నెగటివ్ థింగ్స్ అనేది తెలిసిపోతుంటాయి. నెగటివ్ థింగ్స్ అంటే ఇక్కడ ఈ మనిషిలో వేరొక విధానమైనటువంటి శక్తి ఉంది, తన శరీర శక్తి కాకుండా వేరొక విధానమైనటువంటి శక్తి ఉంది అని ఒక నిర్ధారణకు వస్తాడు. వచ్చిన తర్వాత తన యొక్క శరీర శక్తిని బయటికి తీసేటటువంటి విధానం చేస్తాడు. అది కూడా ఎలా అంటే, ఆ వ్యక్తి ఎవరైతే ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తి ఉంటాడో అతని యొక్క చెయ్యిని పట్టుకొని మరలా తను నిరంతరము ప్రతిరోజు చేసే సాధన మంత్రాన్ని చదువుతాడు. ఆ మంత్రం చదవగానే తన శరీర శక్తి ఏమైందంటే ఆటోమేటిక్గా ఆ మంత్రం చదివినప్పుడు బయటికి రావాలని ఒక అలవాటుకి గురి అయి ఉంటుంది. అప్పుడు ఆ మంత్రాన్ని చదివినప్పుడు తన శరీర శక్తి బయటికి వస్తుంది. వచ్చినప్పుడు నువ్వు ఈ శరీర శక్తిలోకి వెళ్ళు అనేటటువంటి ఒక నిర్ధారణతో ఉండేటటువంటి సాధన యొక్క విధానముతో ప్రయోగాన్ని వదులుతూ ఉంటాడు. ఆ వదిలేటప్పుడు ఆ శరీర శక్తిలో ఆల్రెడీ ఇంకో శక్తి ఉంది కాబట్టి ఈ శక్తి పోవడానికి ఆ శక్తి ఒప్పుకోదు. అప్పుడు అది ఎవరు ఏంటి అనేటటువంటిది పరిశీలించేటటువంటి స్థితిలోకి గురువు వెళ్ళిపోతాడు. అప్పుడు ఒక నిర్ధారణకు వస్తాడు. ఇది ఫలానా యొక్క నెగటివ్ శక్తి, ఫలానా ప్రదేశంలో చనిపోయిందేమో, ఆ చనిపోయినటువంటి దానికి ఈ విధమైనటువంటి కోరిక ఉంది. ఆ కోరిక తన యొక్క శక్తి కన్నా బలహీనమైనటువంటి శరీర శక్తి ఎవరిదైతే ఉందో దాన్ని ఆవహించడానికి కూర్చొని ఉంది. అది ఇప్పుడు ఆవహించింది. కాబట్టి ఇతనుకున్నటువంటి శరీర శక్తి ఏదైతే ఉందో ఆ శరీర శక్తి యొక్క గుణగణాలన్నింటినీ తగ్గించేటటువంటి పరిస్థితికి తెస్తుంది. ఇది ప్రాణానికి హాని ఏమీ లేదు. నెగటివ్ శక్తి యొక్క గుణగణాలు ఏవైతే ఉన్నాయో అవి పెంపొందిస్తుంది శరీరంలో. ప్రవర్తనలు మారుతాయి, పరిస్థితులు మారుతాయి. దీనికి రెండే మార్గాలు. ఒకటి, తనను ఏమనకుండా వదిలేస్తే తన పని తాను చూసుకొని వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు వెళ్ళిద్ది అనేది చెప్పలేము. లేదు, తన పనికి అడ్డు వస్తుంటే గనక ఇతని యొక్క శరీరంలో ఉన్నటువంటి గుణగణాలన్నిటి మార్చుతూ శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఎప్పుడు చెయ్యనటువంటి ప్రవర్తనలు తిక్క తిక్కగా చేస్తూ ఉంటాడు. కాబట్టి మీరు వదిలేస్తా అంటే వదిలేయండి, వదిలేయలేము అని అంటే గనక దాన్ని శరీరంలో నుంచి తీయడానికి దానికి తగినటువంటి ప్రయత్నాలు మనం ప్రారంభించాలి. ప్రారంభించాలి అంటే ఏం చేయాలి? ఒక యాపాక కర్రలో, చీపిరి కట్టలో, చెప్పులో ఇవేవి కాదు. అవి చేస్తే ఇంకా భయాందోళనకి గురి చేస్తుంది, అది హింస పడదు. కొట్టేటటువంటి ప్రతి చోట శరీర శక్తిని తెచ్చి శరీర శక్తి వెనక దాక్కొని ఉంటుంది నెగటివ్ శక్తి. అంటే కుడివైపు కొడితే ఎడం వైపుకు వెళ్తుంది, ఎడం వైపు కొడితే కుడివైపుకు వెళ్తుంది. లేదా రౌండ్ కుట్టి రౌండ్ ఉండి చుట్టుముట్టి కొడితే అది కింద స్థానానికి వెళ్తుంది. ఏదేమైనా అది తప్పించుకునేటటువంటి విధానం ఉండదు. కానీ దెబ్బలు మాత్రం పడేది నీ కుమారుడు నీ కుమార్తె యొక్క శరీరానికి మాత్రమే. కాబట్టి అటువంటిది అవసరం లేదు. దీన్ని పంపించే విధానము నేను చెప్తాను అని ఆ గురువు చెప్తాడు. ఏమని చెప్తాడు అనంటే, ఇది ఏ విధంగా మనం తగ్గగలుగుతామో ఆ విధమైనటువంటి ప్రాసెస్ నేను చూడాలి. కాబట్టి నేను నా యొక్క చేతుల మీదుగా నేను రాసిచ్చినటువంటి ఒక తాయితో లేదా ఒక రక్ష అంటే ఒక దారము, కంకణ దారమో లేదా ఒక బొట్టో ఏదో ఒకటి నేను ఇస్తాను. ఇన్ని రోజుల వరకు మీరు పెట్టండి. పెడితే నా యొక్క ఇచ్చినటువంటి పాజిటివ్ శక్తి యొక్క శక్తి, అక్కడ ఆల్రెడీ శరీరంలో ఉన్నటువంటి నెగటివ్ శక్తి, ఈ రెండు ఆ వ్యక్తి మీద ఏ విధమైనటువంటి ప్రభావంతో ఉంటాయి, అతను తిని చేసేటటువంటి ప్రవర్తనలు ఎలా ఉంటాయి ఏంటనేది తెలుస్తుంది. అప్పుడు మనం ఈ నెగటివ్ శక్తికి ఏ భగవంతుడి యొక్క ప్రక్రియతో ఉన్నటువంటి పాజిటివ్ శక్తిని అక్కడ మనము విస్తరించేటట్టుగా చేస్తే అది వదిలేసి వెళ్తుంది అనేది మనం తెలుసుకోవాలి అని చెప్తాడు. అప్పుడు ఆ గురువు దగ్గర నుంచి ఆ కంకణము, కుంకుమ, దారము అవన్నీ కూడా తీసుకొని వెళ్తే అవన్నీ కూడా తీసుకొని వెళ్తే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ నెగటివ్ శక్తి యొక్క విధానము ఈ గురువుకి అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇతను నిరంతరము సాధన చేస్తూ పాజిటివ్ శక్తి యొక్క ప్రాంతము ఒక దేవాలయమో, ఒక మందిరమో, ఒక పీఠమో, ఒక ఆశ్రమంలోనో ఉంటూ ఉంటాడు కాబట్టి ఇతనికి అర్థం అవుతూ ఉంటుంది. అప్పుడు ఈయన చెప్తాడు, మనము ఈ మాత యొక్క పూజ చేద్దాము, ఈ మాత యొక్క హోమం చేద్దాము. చేసేటప్పుడు ఇతన్ని అక్కడ కూర్చోబెట్టి తను తాకినటువంటి చేతుల మీదుగా వాటిని అందులో వేయించడం వల్ల తన యొక్క శరీర శక్తిని పాజిటివ్ శక్తిలోకి గుంజేటటువంటి ప్రయత్నం జరిగేటటువంటి ప్రక్రియే పూజా విధానము. శరీర శక్తి నెగటివ్ శక్తిలోకి పోకుండగా ఒక అడ్డుకట్ట వేసేటటువంటి ప్రయత్నంతో ఉండేటటువంటిదే పూజా విధానము. ఎప్పుడైతే శరీరము తాకినటువంటి ద్రవ్యాలు అందులో వేస్తే తన యొక్క శరీర యొక్క ఆరాశక్తిని అక్కడ తినేటటువంటి హోమ ప్రక్రియ జరిగేటటువంటి మంత్ర ఉచ్చారణ, ఈ పాజిటివ్ శక్తి రిలీజ్ అయ్యేటటువంటి ఆ ప్రాంతం ఏదైతే దేవతా విధానముతో ఉండే ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతములో ఆ నెగటివ్ శక్తి ఎటూ పోలేక శరీరంలో ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. అలానే మనం ఏపిస్తూ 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 ఉంటే శరీరంలోకి అక్కడ జరిగేటటువంటి యొక్క పూజా విధానం యొక్క సుగంధ పరిమళ ద్రవ్యాల యొక్క వాసన శరీరంలోకి తను పీల్చేటటువంటి శ్వాసలోకి వెళ్తూ శరీరంలోకి పోతుంది. శరీరంలో పోతున్న కొద్దీ శరీరంలో ఉన్నటువంటి నెగటివ్ శక్తిని ఒకవైపు మొత్తానికి నెట్టేస్తూ ఉంటుంది.
ఆ నెట్టేసేటటువంటి సమయంలోనే ఒకవైపు మాత్రమే విధ్వంసానికి గురి చేస్తారు. అంటే ఈ చేత్తో కొట్టడము, లేదా తలతో కొట్టడము, లేదా కాలుతో కొట్టడము, లేదా ఇంకా ఏదైనా చేస్తూ ఉంటారు. అప్పుడు పూర్తిగా ఒక సైడు ఒక దాని మీద డిపెండ్ అవుతుంది అన్నప్పుడు ఆ డిపెండ్ అయినటువంటి నెగటివ్ శక్తి వైపు బంధనలు ఏర్పాటు చేస్తారు. బంధనలు అని అంటే ఒక గుమ్మడికాయనో, నిమ్మకాయలను, లేదు అని అంటే ఉప్పు, లేదు అంటే మత్తు పదార్థమైనటువంటి ఈ మందు, మాంసము అనేటటువంటి పెడతారు. పెడితే దానికి ఏంటి అర్థం అని అంటే అది దేవత తింటుందో, చేసే హోమం తింటుందో, పాజిటివ్ శక్తి తింటుందో కాదు. ఇంత వందకు వంద శాతం ఈ రూములో పాజిటివ్ శక్తి వ్యాపిస్తుంది, కానీ ఒక చోటకు మాత్రం పోకుండా ఉంటుంది. అది ఏది అని అంటే ఈ మాంసము, మందు, గుమ్మడికాయ, నిమ్మకాయ, ఉప్పు ఇటువంటి పెట్టినటువంటి నీచ పదార్థాలు పెట్టినటువంటి స్థావరంలోకి పాజిటివ్ శక్తి పోదు. ఎందుకంటే అక్కడ ఆ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది దాని యొక్క శక్తి, ఆ నెగటివ్ శక్తి. అప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే ఈ శరీరాన్ని విడిచి ఆ నెగటివ్ శక్తి ఎక్కడైతుందో అక్కడికి వెళ్తుంది అనమాట. అది గుమ్మడికాయ అవ్వచ్చు, నిమ్మకాయ అవ్వచ్చు, ఉప్పు అవ్వచ్చు, మద్యము అవ్వచ్చు, మాంసము అవ్వచ్చు. ఈ ద్రవ్యాలని తీసుకొని చక్కగా ఆ గురువు చెప్తాడు, ఈ వీటిని కార్యక్రమం అయిపోయింది. ఇక్కడ పిల్లగాడు ఎప్పుడైతే స్పృహ దోలిపోయి పడిపోతాడో అప్పుడు తన యొక్క శరీరంలో నుంచి నెగటివ్ శక్తి విడుదలైపోయింది అనే అర్థము. ఆ తర్వాత మీరేం చేయాలి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ద్రవ్యాలన్నీ జలములో నిమజ్జనం చేయాలి, గంగలో కలిపేయాలి. గంగలో కలపడం వల్ల ఏమైందంటే అవి విస్తరించేటటువంటి అవకాశం ఉండదు, గంగలోనే ఉండిపోతాయి. ఉండిపోయినంత వరకు ఏం జరుగుతుంది అంటే గుమ్మడికాయ కుళ్ళి కుక్షించి లోపల ఏ విధమైనటువంటి విధానముతో ఒక రకమైనటువంటి ఇబ్బందిని ఆ నెగటివ్ శక్తి అక్కడున్నటువంటి ఆ గుమ్మడికాయలో హింస పడుతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారి నోరు తెరిచి ఇప్పటి వరకు ఉన్నటువంటి నెగటివ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ వదులుకోవాలనే ఒక ఆశ కలుగుతుంది ఆ నెగటివ్ శక్తికి. అప్పుడు అనుకుంటుంది, భగవంతుడా నాకు వీటి నుండి విముక్తి కల్పించు అన్నప్పుడు ఎప్పుడైతే విముక్తి కల్పించేటటువంటి శబ్దాన్ని వేడుకుంటుందో భగవంతుడని, జన్మనిచ్చినటువంటి ఏ తల్లిదండ్రులైనా ఎవరైనా సృష్టిలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన శక్తికి బానిసలమే. కాబట్టి ఎప్పుడైతే ఆ యొక్క పేరుని తలుచుకున్న తర్వాత వెంటనే ఆ గుమ్మడికాయలో నుంచి బయటికి రావటం అన్నా పగిలి అది ఏదైనా అవ్వచ్చు, లేదా నిమ్మకాయలు కొన్ని రోజులకి అలా ఉండిపోయి అవి మెత్తగా చీకుబట్టి అవి వదిలేయచ్చు. వదిలేసిన తర్వాత జలము పైకి రానియదు.
జలము ఎందుకు గంగ పైకి రానియదు అంటే గంగలో వివిధమైనటువంటి శక్తులు కలుస్తూ ఉంటాయి. దేవతా శక్తులు సంచరిస్తూ ఉంటాయి గంగలో, పితృదేవతల శక్తులు సంచరిస్తూ ఉంటాయి. పితృదేవతల శక్తులు అంటే అస్థికలు, ఇటువంటివన్నీ కూడా. ఇకపోతే కొన్ని నెగటివ్ శక్తులు కలుస్తూ ఉంటాయి. నెగటివ్ శక్తులు అంటే ఏదైనా చెడు పూజలు చేసినటువంటి వారు గంగలో కలుపుతూ ఉంటారు. ఇవి ఏం చేస్తాయంటే ఇటువంటి వాటిని మనం గంగలో కలపడం వల్ల ఈ ఈ శక్తి పాజిటివ్, ఈ నెగటివ్ శక్తి ఏదైతే ఉందో పాజిటివ్ శక్తి వైపు వెళ్ళదు, దేవతల శక్తి వైపు వెళ్ళదు. వెళ్తే పితృదేవతల యొక్క విధానమైనటువంటి అస్థికల వైపు వెళ్తుంది. లేదు అంటే ఆల్రెడీ నెగటివ్ పూజ చేసి వదిలేసిన దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాలి, నెగటివ్ పూజ చేసి ఎవడో ఒకడు శుద్ర ప్రయోగం చేసి నీళ్ళల్లో కలిపిండు అని అంటే అక్కడికి పోవు. ఎందుకంటే మళ్ళీ వాడు బంధిస్తాడు, వాడు చెప్పినట్టు వినాలి, వీళ్ళ వీటి యొక్క నెగటివ్ కోరిక అనేది నెరవేరదు. అప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ తిరిగి పితృదేవతల స్థానానికి వస్తాయి. పితృదేవత స్థానానికి వచ్చినప్పుడు ఆ అస్థికలు కలిపినప్పుడు ఎక్కడైతే తల్లిదండ్రుల యొక్క ఆత్మ శాంతి కలిగిద్దో, అస్థికలు జలంలో కలిపిన తర్వాత వారి యొక్క అస్థికలు కలిపిన తర్వాత ఆత్మశాంతి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఆ తల్లిదండ్రుల్ని ఇది వేడుకుంటుంది. మీ యొక్క అస్థికల దగ్గరికి నేను వచ్చాను, నాకు ఈ యొక్క పరిస్థితి ఇలా జరిగింది, నేను ఈ విధంగా ఉన్నాను, బయటపడాలి అని అంటది. అన్నప్పుడు ఆ పితృదేవతల యొక్క వరఫలం ఉందనుకోండి, ఇవి యథాప్రకారంగా పునర్జన్మకు వెళ్ళిపోవచ్చు. లేని పరిస్థితుల్లో అక్కడ నుంచి భగవంతుని వేడుకుంది కాబట్టి గాలిలో విస్తరించేటటువంటి పరిస్థితికి వస్తుంది. గాలిలో విస్తరించిన తర్వాత ఎక్కడికి పోలేవదు. భగవంతుని వేడుకుంది కాబట్టి భగవంతుడు భూమి మీద ఏదైతే ప్రాణం ఉన్నటువంటి జీవి ఉందో ఆ జీవిలోకి పోకుండా దాన్ని బంధన వేసేస్తాడు. చచ్చిపోయినటువంటి వాటిల్లోకి పోలేవు. ఎందుకంటే ఆల్రెడీ కుళ్ళి కుదించి హింసకు గురయ్యే గుమ్మడికాయలో నిమ్మకాయలో నుంచి వాటిల్లో నుంచో నీళ్ళల్లో నుంచి బయటకు వచ్చింది. మరలా చనిపోయినటువంటి వారం పది రోజుల్లో ఎలా అయినా కుళ్ళిపోయి ఉంటాయి, అక్కడ ఉండలేవు. ఎటు పోవాలి తెలియని పరిస్థితి, తికోమయకమైనటువంటి నెగటివ్ శక్తి ఇబ్బంది పడి ఆఖరికి తనకున్నటువంటి కోరికని చంపేసుకుంటుంది. ఇక నాకు ఈ కోరిక వద్దు, నేను ఈ హింసకు గురి అవ్వను, నేను వెళ్ళిపోతా అనేటటువంటి ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటుందో అప్పుడు వెంటనే గాలి అనేది వదిలేస్తుంది. ఆ గాలి వదిలేస్తే ఎక్కడికి వెళ్ళాలి అంటే భూమి మీదికి రావడానికి అవకాశం లేదు. ఎక్కడి నుంచి అయితే వచ్చావో అక్కడికి వెళ్ళిపో. అంటే నీ ఏ భగవంతుడి శక్తి ద్వారా అయితే వచ్చావో అక్కడికి చేరుకో అనేటటువంటి విధానం ఉంటుంది.
అందుకనే మనకి తంత్ర విధానములో చాలా విశేషంగా ఆరోగ్యం గురించి చెప్పబడి ఉంది. ఎప్పుడైనా ఒక అనారోగ్యం వస్తుంది అని అంటే శరీరానికి ఉన్నటువంటి శక్తి ఒక విధమైనటువంటి నెగటివ్ శక్తితో స్నేహం చేస్తుంది. నెగటివ్ శక్తితో స్నేహం చేస్తుంది అని అంటే మనలో ఏదో జరగబోతుంది, అది ఆలోచన చేసుకోవాలి. ఇది సూర్యకృత్య ప్రత్యంగిరీ దేవి విధానంలో మొదటిది. ఇంకా ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి విధానములో ఏ విధమైనటువంటి పూజా ప్రక్రియలు చేసుకోవాలనేది మనము ఇంకొక కొన్ని వీడియోల్లో చెప్పుకుందాం. వన్ బై వన్ బై చెప్పుకుంటూ వెళ్దాం. మీరు లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేస్తే విశేషమైనటువంటి ప్రత్యంగిరి తంత్ర విధానంలో, కృత్యాదేవత విధానంలో ఏ విధమైనటువంటి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయనేది తెలియజేస్తా. శ్రీమాత్రే నమః.